రోటరీ క్లబ్ ఆఫ్ బొబ్బిలి టైగర్స్ మరియు క్వీన్స్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత లివర్ ఫైబ్రో స్కాన్ పరీక్ష వైద్య శిబిరాన్ని బొబ్బిలి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బొబ్బిలి నియోజకవర్గం ఎమ్మెల్యే బేబీ నాయన, బొబ్బిలి డిఎస్పి భవ్యరెడ్డి పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వారు మాట్లాడుతూ శరీర భాగాల్లో ముఖ్యమైనది లివర్. ఆహార అలవాట్లు, వ్యసనాల వలన లివర్ పాడయ్యే అవకాశం ఉందని, ముందుగా తెలుసుకొని వైద్యం చేయించుకుంటే ప్రాణాలకు ప్రమాదం తప్పుతుందని, లివర్ ఫైబ్రో స్కాన్ పరీక్ష పెద్ద పెద్ద పట్టణాల్లో మాత్రమే అందుబాటులో ఉంటుందని, అలాంటి స్కాన్ను ఉచితంగా బొబ్బిలి ప్రజలకు అందించేందుకు బొబ్బిలి రోటరీ సభ్యులను, ఎన్ఆర్ఐ హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో rotary district chairman JC Raju, president Sindri Srinivasan, Praveen, Gembala Srinivasarao, doctor Raj Kumar, doctor NL Abhinay పాల్గొన్నారు.
డాక్టర్స్ ఎవరైనా ప్రిస్క్రైబ్ చేస్తే ఆ ప్రిస్క్రిప్షన్ పరంగా మీరు 2 months, 3 months schedule follow చేసిన తర్వాత మళ్ళీ మేము ఫ్రీ టెస్ట్గా మేము చేస్తాం. అంటే మీకు మెడిసిన్స్ వల్ల ఎంత డిఫరెన్స్ వచ్చిందో, డ్యామేజ్ అయింది, ఎంత కంట్రోల్ అయింది, ఇంకా ఫ్యూచర్లో మనం దాన్ని ఎలా స్టాప్ చేయగలుగుతాం ఫర్దర్ డ్యామేజ్ అవడానికి, ఈ పర్టికులర్ మనం మొత్తం మెడికల్ టెస్ట్ అని చేస్తున్నాం. సో చాలా మందికి మేము అన్ని చోట్ల అన్ని దగ్గరికి వెళ్ళి మేము పబ్లిక్ అవేర్నెస్ చేస్తుంటాం ఇలాంటి ప్రోగ్రామ్స్ రోటరీ తరఫున. ఇది ఒక మెడికల్ క్యాంప్ ఈ మంత్లో మేము ఎందుకు టార్గెట్ చేసామంటే, మాకు ఇయర్ అంతా ఒక షెడ్యూల్లోనే మాకు లివర్ ఫైబ్రోస్కాన్ మెషిన్ అనేది అసలు స్లాటే దొరకలేదు. చాలా రిక్వెస్ట్ చేసి 6 మంత్స్ మేము ఫాలోఅప్ చేస్తే ఈరోజు మాకు ఈ స్లాట్ దొరికింది. చాలా తక్కువ టైంలోన అందరి దగ్గరికి వెళ్ళి మేము ఒక పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేసాం. లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మన లైఫ్లో. సో ఈ టెస్ట్ అనేది మనం చేసుకుంటే చాలా మంచిది. ఫర్దర్గా మనకి ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ డిసీజ్ రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి ఈ టెస్ట్ మేము చేస్తాం.
పాల్గొనడానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా మంచి కార్యక్రమానికి ఇవాళ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో రోటరీ క్లబ్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫైబ్రో స్కాన్ అనేది మీరు బయట చేసుకోవాలంటే సుమారు 5,000 నుంచి 10,000 రూపాయల వరకు కూడా ఖర్చు అయ్యే పరిస్థితి. కానీ ఇవాళ ఉచితంగా మన బొబ్బిలిపట్నంలోని ఈ క్యాంపు అరేంజ్ చేయడమే కాకుండా ఎన్ఆర్ఐ హాస్పిటల్, బొబ్బిలి ఎన్ఆర్ఐ హాస్పిటల్ వారు సౌజన్యంతో, రోటరీ వారి సౌజన్యంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పూర్వం మన ముందు తరాలు ఆహార అలవాట్లు అవనివ్వండి, ఇతర అలవాట్లు అవనివ్వండి, అన్నీ ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతి ఉండేది కాబట్టి జబ్బులు పెద్దగా వచ్చేవి కావు. ఏ జ్వరం వచ్చినా జ్వరం కూడా రాకుండా 70-80 సంవత్సరాల వరకు బతికిన వాళ్ళు ఎంతోమంది ఉండేవారు. కానీ కాలక్రమేణా ఈ క్రిమిసంహారక మందులు వాడకం వల్ల అవనివ్వండి, మన ఆహార అలవాట్లు మారిపోవడం అవనివ్వండి, చెడు అలవాట్లు మరగడం వల్ల అవనివ్వండి, ఆరోగ్యాలు అనేవి చాలా క్షీణించే పరిస్థితి. మరి తప్పకుండా మీరు టెస్ట్ చేసుకొని డాక్టర్ గారు చెప్పినటువంటి సూచనలు కూడా మీరు పాటించి అందరూ కూడా మంచి ఆరోగ్యం పొందాలని నేను మనసావాచ కోరుకుంటున్నాను. చాలా బాధ అనిపించింది ఇక్కడికి వచ్చిన వెంటనే శ్రీనితో అదే అన్నాను, పాపం జనార్దన్ డాక్టర్ గారు ఎంతో ప్యాషన్తో ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి హాస్పిటల్ కనీసం ఒక 3 నెలలు కూడా అనుభవించకుండా మనల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళిపోయారని. ఎంత మంచి హస్తవాసి డాక్టర్ గారు, వారు పురుడు పోసారంటే ఎంతో మంచి హస్తవాసి అని మన ఊర్లోనే కాదు అంత లెక్క కూడా పేరు. అలాంటి డాక్టర్ గారు జ్ఞాపకార్థంగా ఇది మిగిలిపోయింది. ఆయన ఉన్నటువంటి హాస్పిటల్లో మన కార్యక్రమంలో పాల్గొనలేకపోయామనేటువంటి బాధ నాకు తప్పకుండా ఎల్లప్పుడూ కూడా ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ, తప్పకుండా వారి అబ్బాయి రూపంలో, వారి కుటుంబ సభ్యుల రూపంలో జనార్దన్ డాక్టర్ గారిని మనం ఈ హాస్పిటల్లో చూసుకోవాలని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి
అంటే అందరూ ఒక ఈ సమాజంలో అందరూ ఒకే లెవెల్లో ఉండాలి అనేది మనం ప్రతి ఒక్కరూ అనుకోవాలి. కొంతమందికి ఆపర్చునిటీస్ ఉండడం వల్ల పైకి ఎదుగుతారు, కొంతమందికి ఆపర్చునిటీస్ లేని వల్ల అక్కడే ఉండాల్సి వచ్చి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ మిగిలిన వాళ్ళని కూడా మనతో పాటు తీసుకొని ముందుకు వెళ్ళాలి అనే అంటే ఆ ఆలోచన అనేది నాకు చాలా నచ్చింది. అందుకే నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నా కూడా రావాల్సి వచ్చింది. Because ఖచ్చితంగా ఇలాంటి ప్రోగ్రామ్స్కి నేను కంపల్సరీ ఎంకరేజ్ చేస్తాను. అండ్ ఈ హెల్త్ అనేది వెల్త్, హెల్త్ is wealth అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనము లివర్ అనేది it plays a very very important role మన బాడీ ఫంక్షనింగ్లో. అండ్ ఇప్పుడు ఈ ఏదైతే మనకి ఈ ఫుడ్ అనేది చాలా కరప్టెడ్ అయిపోయింది అండ్ చాలా మంది డ్రింకింగ్ అలవాటైన వాళ్ళు కానీ, సో మీరు కంపల్సరీగా అర్లీ స్టేజ్లో మీరు ఈ ఏదైతే ఈ మనం ఈ ఫైబ్రో స్కాన్ అనే ఇన్స్ట్రుమెంట్ ద్వారా మనం ఈ స్కానింగ్ చేస్తున్నారు. సో కంపల్సరీ మీరు ఇలాంటి ఆపర్చునిటీ ఉన్నప్పుడు మీరు అందరు దీన్ని యూజ్ చేసుకొని spread the awareness. And first of all మీరందరూ I congratulate this service which is being done by Queens NRI Hospital. I'm very very happy that ఇలాంటి రోజుల్లో కూడా ఇలాంటి ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు అంటే I'm extremely proud. And నన్ను కూడా ఇందులో ఒక భాగంగా చేసుకున్నందుకు I want to thank them. So continue చేయండి. And once again congratulate to all the members who are here. Thank you sir.